అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి ఈ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ కాబోతున్నాయని కూడా మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఎవరికి డబ్బులు జమ అవుతాయి, ఇక అంతలోపు అంటే ఈ డబ్బులు వచ్చేలోపు రైతులు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇక annadata sukibhava అనేది చాలా ఇంపార్టెంట్ పథకము. మరి ప్రభుత్వం 6,300 కోట్ల రూపాయలను కేటాయించి ఎదురు చూస్తూ ఉందన్నమాట. ఈ డబ్బులను విడుదల చేయడానికి, రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఎదురు చూస్తుంది. మరి ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి ఏ జిల్లాల వారికి ముందుగా వస్తాయి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా మీరు చివరి వరకు చూస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి మరింత అవకాశం అయితే ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava, PM Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని వారికి డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్లు సిద్ధంగా ఉన్నాయన్నమాట రైతుల ఖాతాల్లోకి జమ కావడానికి. మరి రైతులకు మేలు చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ప్రకటన అయితే చేసింది. మరి రైతులకైతే ప్రస్తుతానికి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు తప్పకుండా మీరు కనుక ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేయాలంటే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చేస్తారంటే ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది. ఇక త్వరలోనే మనకు ఈ annadata sukibhava డబ్బులు రాబోతున్నాయి. ఒక నెల మాత్రం సమయం ఉంది. మరి ఈ నెలలో కొత్త రైతులంతా కూడా అప్లై చేసుకోవాలి. ఈ కొత్త రైతులు కానీ, అలాగే ఇదివరకే మనకు ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ, ఏదైనా ప్రాబ్లం వల్ల మీకు కేవైసీ వల్ల కానీ, అలాగే బ్యాంక్ అకౌంట్స్ ప్రాబ్లం వల్ల కానీ ఇంతకుముందు మీకు డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు కనుక ఇప్పుడు కనుక ఇలా చేస్తే మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా వెంటనే ఇలా చేసుకోవాలి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక దీనికి సంబంధించి మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నటువంటి రైతులు ఏం చేయాలంటే మీరు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, 1B జిరాక్స్తో తప్పనిసరిగా ఫోన్ నెంబర్తో ఏంటంటే మీ సేవా కేంద్రాల ద్వారా మీరు ముఖ్యంగా ముందుగా ఏంటంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కనుక అప్లై చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అయితే చాలా ఈజీగా మీకు అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవడంతో పాటు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల డబ్బులు మీరు రావాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా అప్లై చేసుకోవాలి. ముందుగా అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకోవడానికి నేను చెప్పినట్లుగా ఏవైతే పత్రాలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని అప్లై చేసుకోండి. మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఏమవుతుందంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం ద్వారా డబ్బులు రావడమే కాకుండా annadata sukibhava డబ్బులను కూడా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు మీ 1B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ ప్రభుత్వం కూడా ఈ డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇక కేబినెట్లో కూడా ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి మే నుంచి ఈ యొక్క annadata sukibhava తొలి విడత డబ్బులు అయితే విడుదలవుతాయి. అలా 4 నెలలకు ఒక విడత చొప్పున పిఎం కిసాన్తో పాటు విడుదలైపోతుంది డబ్బు అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు సిద్ధంగా డబ్బులు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అవేర్నెస్ కల్పించండి అని చెప్పి వ్యవసాయ అధికారుల ద్వారా తెలియజేశారు. అలాగే రైతులు ఎక్కడైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇప్పుడు ఎండాకాలం మరి రబీ సీజన్ అనమాట. ఈ ఎండాకాలంలో ఎవరైనా సరే రైతులు కనుక పంటలు నష్టపోతే ఎండిపోవడం వల్ల కానీ, వేరుశనగ కానీ, వరి కానీ ఇలా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చి రైతులకు విపత్తుల వల్ల ఏదైనా పంటలు కనుక నష్టపోతే అటువంటి నష్టాన్ని రైతులకు అందించేందుకు కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఆ నష్టపరిహారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు రైతులైతే నమోదు చేయించుకోవాలి. అలాగే మీరు వేసినటువంటి ప్రతి పంటను కూడా ప్రతి రైతు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. ఈ క్రాఫ్లో ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈ క్రాఫ్ అనేది చాలా ఇంపార్టెంట్, గతం నుంచి కూడా ఉంది ఇది అందుబాటులో. మీరు వేసినటువంటి పంటను ఈ క్రాఫ్లో నమోదు చేసుకుంటే ఏదైనా కారణం వల్ల కనుక మీరు కనుక పంట నష్టపోతే ఆ నష్టపరిహారాన్ని మీకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే అందించడానికి మీరు రెడీగా ఉండండి. డబ్బులు అయితే అందిస్తుంది ప్రభుత్వం. కాబట్టి మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మనకు తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా ఈ అమౌంట్ ఇవ్వడానికి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఈ సంవత్సరానికి సంబంధించి అంటే ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరంగా మొత్తానికి చూసుకుంటే ఒక్కొక్క రైతు కూడా మనకేంటంటే ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 9,400 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్లు, మొత్తం కలుపుకుని 9,400 కోట్ల రూపాయలు మీకు సిద్ధమవడానికి అంటే జమ అవడానికి మీరు సిద్ధంగా ఉండండి అని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే రైతులకు మరొకసారి సూచించింది. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా చూసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఒక పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మన ఏపీలో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయం చేస్తూ ఉంటాయి. మొత్తానికి సంవత్సరానికి 20,000 వస్తుంది. ఇక మన ఏపీలో ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకు వారికి కూడా 20,000 రూపాయలు ఇస్తుంది సంవత్సరానికి. వారు కూడా మీరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కౌలు రైతులు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు.